ఒక సైంటిస్టు అతనికి ఒక ఆలోచన కలిగింది. కొత్తగా ఏదైనా కనిపెట్టాలని అనుకున్నాడు. అసలు మనిషికి ఆకలి అనేది లేకపోతే ఈ ప్రపంచం ఎలా ఉంటుంది, ఎలా ముందుకు సాగుతుంది, మనిషి ఏ విధంగా ప్రవర్తిస్తాడు అనేది కావాలని చూస్తాడు. అందుకోసం అతడు అహర్నిశలు కష్టపడి ఒక ఫార్ములా కనిపెడతాడు. దానివల్ల మనిషికి ఆకలి, దాహము అంటూ ఏదీ ఉండదు. పుట్టగానే పోలియో డ్రాప్స్ లెక్క వేసినట్లయితే అతను చనిపోయే వరకు అతనికి ఆకలి దప్పిక ఉండదు. అతను ఫార్ములా కనిపెట్టి సక్సెస్ అవుతాడు. అయితే ఆకలి దప్పిక లేని మనిషి ఏ విధంగా ఉంటాడు, ఏ విధంగా ప్రవర్తిస్తాడు, అసలు ఏ విధంగా నడుస్తుంది ఈ ప్రపంచం అనేది చాలా గమ్మత్తుగా ఉంటుంది. అయితే ఈ ఫార్ములాను కనుగొన్న కొంతమంది ఉగ్రవాదులు ఈ ఫార్ములాను దొంగిలించడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. అయితే వాళ్ళ చేతికి చిక్కకుండా ఈ సైంటిస్ట్ ఎన్ని కష్టాలు పడ్డాడు, ఈ ఫార్ములాను ప్రయోగించిన తర్వాత ప్రపంచం ఎలా ఉంది అనేది ముఖ్య సన్నివేశాలు. దాని తర్వాత ఆ సైంటిస్ట్ ఏం చేశాడు అనేది సస్పెన్స్. ఇది చిన్న simple cinema story. Thank you.